అందరికీ నమస్కారం. Welcome to our channel. ఈరోజు టాపిక్ ఏంటంటే, ఈ ప్రజాస్వామ్యంలో ఎవరైనా సరే ఎలాగైనా సరే మాట్లాడవచ్చు, విమర్శించవచ్చు. కానీ ఆ విమర్శ అనేది ఎలా ఉండాలంటే చాలా హెల్దీగా ఉండాలి. అంతేగాని నోటికి వచ్చినట్టుగా ఎలా పడితే అలా మాట్లాడకూడదు. మనము ప్రజాస్వామ్యంలో ఉన్నామనేది మర్చిపోయి మాట్లాడకూడదు. ఎందుకంటే నువ్వు ఏదైతే ఇస్తావో తిరిగి నీకు అదే వస్తుంది. ఒక్క విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. అంతా ఎందుకు చెప్తున్నానంటే, ప్రస్తుతం ఉన్న రాజకీయాల గురించి మాట్లాడుకుంటే చాలా హాట్ హాట్గా వేడి వేడిగా ఉంది. ఎంతలా అంటే అస్సలు ఒకప్పుడు మంచిగా మాట్లాడుకుని విమర్శించుకునే రాజకీయ నాయకులు ఈరోజు బూతులు మాట్లాడుకుంటున్నారు. వాళ్ళు చేసిన నేరాల గురించి మాట్లాడుకుంటున్నారు. మనం చెప్పడం లేదు, వాళ్ళంతటా వాళ్ళే తెలియపరుచుకుంటున్నారు. ఈ పార్టీ ఒక పార్టీ ఒక ఐదు సంవత్సరాలు గెలిచిందంటే పక్కన పార్టీ వాళ్ళు విమర్శించడం, ఆ పార్టీ గెలిచిన తర్వాత ఈ పార్టీ వాళ్ళ గురించి వాళ్ళ యొక్క జీవిత చరిత్ర అంతా వాళ్ళంతటా వాళ్ళే బహిర్గతం చేసుకున్నారు. ఒకప్పుడు తెలిసేది కాదు, ఎవరు ఎటువంటి తప్పు చేసినా సరే తెలిసేది కాదు. ఇప్పుడు ఈ సోషల్ మీడియా వచ్చిందో రాకపోయినా సరే వీళ్ళే బహిర్గతం చేసేస్తున్నారు. అతను ఇతను ఇలా చేస్తున్నాడు, ఇతను ఇలా చేస్తున్నాడు అనేసి వాళ్ళకు వాళ్ళే వాళ్ళ గురించి బహిర్గతం చేసుకుని, మేము ఇలా డాన్లు, మేము ఇలా మోసాలు చేసాము, ఇలా మేము తప్పులు చేసాము, ఇలా మేము మర్డర్లు చేసాము, మమ్మల్ని ఎవరేం పీకలేరు అనే విధంగా తయారైపోయింది. కులాలు ఎక్కువ, కులాల గురించి, మతాల గురించి, వర్ణాల గురించి మాట్లాడుకొని డివైడ్ చేసి బిహేవ్ చేస్తారు. ఎందుకో కానీ అర్థం కావట్లేదు. అలాగే రెండు వేల తొమ్మిదిలో మన ప్రియతమ నాయకులు రాజశేఖర రెడ్డి గారు చనిపోయిన తర్వాత వాళ్ళ కొడుకు జగన్మోహన్ రెడ్డి గారు రాజకీయాల్లోకి వచ్చారు. ఓదార్పు యాత్ర చేసి తర్వాత రాజకీయాల్లోకి వచ్చారు. అప్పటి నుంచి అతని పైన ఎందుకు కక్ష కట్టారో నాకైతే తెలియదు, కానీ స్టేట్ నుంచి పైనున్న కేంద్రం దాకా కక్ష కట్టి ప్రతి ఒక్కరూ అతన్ని troll చేస్తూనే ఉన్నారు. ఏమంత పాపం చేశాడో నాకైతే అర్థం కావట్లేదు. చాలామంది ప్రజలకి కూడా అర్థం కావట్లేదు. ఏమంత తప్పు చేసేసాడు ఈ రాష్ట్రాన్ని, ఏమంత చేసేసారు, ఏమంత మోసం చేశారు? రాజకీయ నాయకుల్లో మీరు ఆలోచించండి, నీతి నిజాయితీగా ఉన్న రాజకీయ నాయకులు ఎవరున్నారు? వేలలో లెక్కేస్తే కొంతమంది మాత్రమే ఉన్నారు. అలాంటిది మీరు చేసే పనులు మంచి పనులు అయితే విమర్శించాల్సిన అవసరం లేదు కదా. అతను ఏదో మంచి పని చేసేసి మనకన్నా పైకి వచ్చేస్తాడు, మనకన్నా గొప్ప పేరు వచ్చేస్తుంది అనేసి అనుకుంటున్నారు ఏమన్నా, నాకైతే అర్థం కాదు.
టూ మచ్గా troll చేస్తున్నారు. మంచి పనులంతా దాచిపెడుతున్నారు. ఏదైనా చేయని పని ఉంటే దాన్ని బట్టి అది అదేదో అంటారు చూడు, లాగి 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 చెప్తూనే ఉంటారు. వేసిందే వేసి వేసిందే వేసి. మా ఊర్లో ఒక సామెత ఉంది, పాడిందే పాడరా పాసుపల్లి దాస్ అనేసి చెప్పిందే చెప్పి చెప్పిందే చెప్పి ఎంత దారుణంగా చెప్తున్నారని అంత దారుణం. మంచి పనులు కూడా చేశారు కదా, దాని గురించి కూడా చెప్పండి. మీ నాయకులు ఉంటారు, మీ నాయకులు అంత మంచి పని ఏం చేసేసారు, అంత గొప్పగా ఏం చేసిన స్టేట్ని ఒకసారి అది కూడా చెప్పండి. అంత గొప్పగా ఏమంత నిలబెట్టేసినారు ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని? ఎవ్వరు ఏం చేసిందేం లేదు. మీకు మీరు వాళ్ళు ఎదగడానికి, మీరు గొప్ప పేర్లు రావడం కోసం అనేసి పక్కన వాళ్ళని కించపరిచి ఎలా పడితే అలా మాట్లాడుతున్నారు. ఎంతవరకు కరెక్ట్? ఒక్క మనిషిని యూట్యూబ్ ఛానల్ కావచ్చు, సోషల్ మీడియా కావచ్చు, నాయకులు కావచ్చు, కార్యకర్తలు కావచ్చు, ప్రజలు కొంతమంది కావచ్చు, న్యూస్ పేపర్లు కావచ్చు, ఎంతమంది కలిసి ఒకే ఒక్క మనిషిని ఎంత దారుణంగా troll చేస్తున్నారే, ఎంతవరకు న్యాయం? అందుకే జనాలు అతన్ని సింహం అంటున్నది. ఇంతమంది troll చేసిన ఆ గుండె ఎంత గట్టిదో ఒకసారి మీరే ఆలోచించుకోండి. అందుకే అందరూ అతన్ని సింహం సింహం అంటున్నారు. అది కూడా ఆలోచించండి. మీలో అంత నిజాయితీ ఏముంది, ఏమంత గొప్పగా చెప్పారు? మీ యొక్క వీడియోని ప్లే చేస్తే తెలుస్తుంది మీరు ఒక్కొక్కసారి ఎంతెంత మాట్లాడినారు, ఎలాంటి మాటలు చెప్పి ఎలాంటి మోసాలు చేస్తారు ప్రజలు అనేది కంటి ముందర కనబడుతుంది కదా. నిజంగానే ప్రజలకి అసలు ఇది ఉందో లేదో నాకు అర్థం కాల. ప్రజల తప్పు లేకపోతే నాయకుల తప్పు అర్థం కావట్లేదు, కానీ ప్రజలనే తప్పు పట్టాలి. ఎందుకంటే ఏ నాయకుడికైనా సరే ఇప్పుడు మన స్టేట్ డివైడ్ అయిపోయింది, ఏ నాయకుడు మంచి చేస్తాడు చెడు చేస్తాడు అండ్ యావరేజ్ ఒక టెన్ ఇయర్స్ అయినా ఇవ్వాలి కదా. టెన్ ఇయర్స్ ఉన్న మనుషులు నాయకుల్ని మార్చుకుంటే అతను చేయలేదని ఇతను ఇతను చేయలేదు అతను మార్చుకుని పోతా ఉంటే ఎలాగనేసి, లేదంటే మనకు రావాల్సిన పథకాలు అతనే ఒకడే ఉన్నాడంటే ఎవడేమో నెక్స్ట్ మనకి ఎవరేమో అందుకని మార్చేస్తే అతను ఎక్కువ ఇస్తానని చెప్తున్నా కదా, మనం హ్యాపీగా తీసుకుని హ్యాపీగా బతకొచ్చు అనేసి అనుకుంటున్నారేమో. చాలా అంటే చాలా అంటే తప్పది. అది ఫ్యూచర్లో మీకు తెలుస్తుంది. ఎలాగంటే ఈరోజు పది రూపాయలు ఉన్న వస్తువు రేపు వంద రూపాయలు అవుతుంది చూడు, అప్పుడు తెలుస్తుంది. మీరు మంత్రి మంత్రి తీసుకునే గవర్నమెంట్ డబ్బులు మంత్రి మంత్రి తీసుకునే కదా, అప్పుడు తెలుస్తుంది అవును మనం చేస్తున్నది పొరపాటు అనేసి. అందుకే ఫస్ట్ స్టేట్ని డెవలప్ చేసే విధంగా ప్రయత్నం చేయండి. జనాలు కూడా కొద్దిగా మార్చుకోండి మైండ్ సెట్. అధికారులతో కలిసి వాళ్ళు ఇచ్చేవన్నీ తీసుకోకండి, మార్చుకుని మాకు అవంతా ఏమి వద్దు, మనకు కావాల్సింది విద్య, వైద్యం, తర్వాత వచ్చి రైతులకు సంబంధించి ఇవి ముఖ్యమైనటివి తీసుకొని వాటితో హ్యాపీగా ఉండండి. అది వదిలేసి ఏది పడితే అది, మనిషి పుట్టినప్పటి నుంచి సచ్చేంత వరకు గవర్నమెంటే మిమ్మల్ని చూసుకుంటా ఉంటే ఏం మీరు కనింది దేనికి? వాళ్ళు ఎవరో పోషించడానికా? వాళ్ళ నాన్న అంటే మీరు యాక్సెప్ట్ చేస్తారా? జనాలు కూడా కొద్దిగా ఆలోచించండి, ఆలోచించి నిర్ణయం తీసుకుని చేయండి. ఆ troll చేసే వాళ్ళకి చెప్తున్నాను, అంత నిజాయితీ పరులు అబ్బా మీరు troll చేసేవాళ్ళు. మీరు ఏమంత గొప్ప గుణాలు ఉన్నాయి? ఏమంత గొప్పగా ఏం చేస్తున్నారు మీరు? మీ ఊర్లో జనాలు పక్కన వాళ్ళకైనా ఒక పూట భోజనం పెట్టుంటారా? జగన్ గారు కొన్ని లక్షల మందికి ఉద్యోగాలు ఇచ్చి వాళ్ళ కుటుంబాలను చూస్తున్నారు. ఒక సాక్షి పేపర్లో కావచ్చు, ఒక సిమెంట్లో భారతీయ సిమెంట్స్లో కావచ్చు, ఇంకా కొన్ని బిజినెస్లో. మీరేం చేస్తున్నారు? పక్కన ఉన్న వాళ్ళకి ఒక పూట భోజనం పెట్టుంటారా మీరు? ఇవన్నీ కూడా ఆలోచించి ఒక మనిషిని అనేటప్పుడు మాట్లాడాలి. ఒకవేళ జగన్ నిజంగానే తప్పు చేస్తుంటే దాన్ని troll it, కంపల్సరీగా troll చేస్తాం, దాంట్లో తప్పే లేదు. మరి విపరీతంగా troll చేస్తున్నారు అసలు. అమ్మ, అక్క, చెల్లి, ఓ నాయన వర్ణించలేము అటువంటి బూతులు మాట్లాడుతున్నారు. ఎవరు బూతులు మాట్లాడుతున్నారు, అందరూ బూతులు మాట్లాడుతున్నారు, అటుపక్కలు ఇటుపక్కలు అందరూ మాట్లాడుతున్నారు. కానీ ఒక్క చిన్న పాయింట్ చెప్తున్నా, ఆలోచించండి. ఈ బూతులు మాట్లాడడానికి ముఖ్య కారణం ఎవరనేది ఆలోచించండి. అందరికీ ఒక చిన్న విన్నపం, దయచేసి ప్రజలంతా కూడా సరే, నాయకులంతా సరే, రాష్ట్రాన్ని డెవలప్మెంట్ చేయడం కోసము ప్రయత్నాలు చేయండి. అంతేకాని ఒకరి మీద ఒకరు తిట్టుకుంటా కక్షలు కార్పణాలు పెట్టుకొని పగ సాధించేవంతా చేయకండి. ప్రజలు కూడా ఆలోచించి నడుచుకోండి. మన రాష్ట్రం డెవలప్ అవ్వాలంటే కొన్ని మనం మార్చుకుని దాని దగ్గరగా నడుచుకోవాలి. ప్లీజ్ దయచేసి నాయకులందరూ కూడా ప్రజలకి మంచి చేసి రాష్ట్రాన్ని డెవలప్ చేయండి. అలాగే నేను ఎవరిని విమర్శించడం లేదు, ఎవరిని తప్పుపడడం లేదు. జరుగుతున్న జరిగిన విషయాన్ని మాత్రమే నేను తెలియపరుస్తున్నాను. ఇలాంటివి చేయకండి ప్లీజ్ దయచేసి. ఒకరిని troll చేయడం వల్ల మనకేమి రాదు, అదే పని మీకు చేయాల్సి వస్తుంది. ఎందుకంటే మనం ఏదైతే ఇస్తామో తిరిగి మనకు అదే వస్తుంది. ఈ యొక్క పాయింట్ని మీరు అందరూ గుర్తుపెట్టుకోవాలి. దయచేసి ఇందులో ఏదైనా తప్పు ఉంటే క్షమించండి. అంతేగాని ఒక మనిషిని దారుణంగా అలా troll చేయడం తప్పు, నిజంగానే తప్పు. అది ఎవరైనా కావచ్చు, అది ఎవరైనా కావచ్చు, అలా మాట్లాడడం తప్పు. దయచేసి దీన్ని అర్థం చేసుకోండి. అంతేగాని నేను ఎవరిని కించపరచడం లేదు. Okay, thank you, thank you, జై హింద్.